యాదవులు సదర్ పండుగను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా నిర్వహిస్తోందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేస్తూ యాదవ సంఘాలు రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. హైదరాబాద్ బషీర్బాగ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎంపీ అనిల్ కుమార్ యాదవ్తో పాటు పలు యాదవ సంఘాల నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అనిల్ కుమార్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఏళ్ల తరబడి యాదవులు కులమతాలకు అతీతంగా సదర్ ఉత్సవాలను నిర్వహించారు. ఈ సంవత్సరం నుండే ఉమ్మడి 10 జిల్లాల్లో సదర్ ఉత్సవాలను దీపావళి నుండి వారం రోజుల పాటు నిర్వహిస్తామని వారు పేర్కొన్నారు.
ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో పాల్గొనడానికి యాదవ్ సోదరులు పెద్దలు గౌరీ సతీష్ అన్న గారు, నిరంజన్ అన్న గారు, అనిల్ అడ్వకేట్ గారు కూడా నాతో పాటు ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యాదవ్ సోదరులందరి తరఫున ముఖ్యంగా హైదరాబాద్ సమ్మేళన ఎన్నో సంవత్సరాల నుంచి హైదరాబాద్ నగరంలో సదర్ వేడుకలు మేమందరం కూడా జరుపుకోవడం జరుగుతుంది. కానీ అనేక ప్రభుత్వాలు వచ్చాయి, అనేక ప్రభుత్వాలు పోయాయి. ఈసారి ముఖ్యంగా ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా యాదవ్ సోదరులు జరుపుకుంటున్న ఈ యొక్క సదర్ పండుగని ప్రభుత్వం తరఫున చేయాలనే ఒక ఉద్దేశాన్ని మేమందరం కూడా యాదవ్ బంధువులందరం కూడా స్వాగతిస్తున్నాము. కేవలం స్వాగతమే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యాదవ్ బంధుమిత్రులందరూ కూడా అనేక మంది నిన్న సదర్ సమ్మేళనం అయిన తర్వాత
2 రోజుల క్రితం ఆదివారం 27వ తారీఖు నాడు ఏదైతే ఇందిరా పార్క్ దగ్గర సదర్ సమ్మేళన్ నిర్వహించినమో ఆ సదర్ సమ్మేళన్కు ముఖ్య పాత్ర వహించిన అంజన్ కుమార్ గారికి, అలాగే అనిల్ కుమార్ గారికి మా తెలంగాణ యాదవ్ సంఘం నుంచి నేను ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే గత ఎన్నో సంవత్సరాల నుండి మేము ఏ గవర్నమెంట్ వచ్చినా ఈ పండుగను కూడా వివిధ బస్తీలలో, వివిధ జిల్లాలలో ఈ సదర్ సమ్మేళనం జరుగుతుంది. మొన్న కూడా మేము భట్టి గారి దగ్గరికి వెళ్ళి, నేను అనిల్ కుమార్ గారు ఇంకా కొంతమంది సోదరులము వెళ్ళి అడిగినప్పుడు అతను 33 జిల్లాల్లో చేస్తే బాగుంటుంది అన్నాడు. మేము రిక్వెస్ట్ ఏం చేసినామంటే, అన్న ఇది మాది మొదటిసారి, మేము ఒక 10 జిల్లాలకు ఇప్పుడైతే ఈ ఇయర్ చేస్తాము, ముందు ముందు అన్ని జిల్లాలకు కూడా ఈ సదరు వ్యాపించి మేము వాళ్ళందరితో కలిసి మాట్లాడి ప్రతి జిల్లాలో కూడా సదరు చేస్తామంటే అతను 1,50,00,000 ఈ సదరు కోసం మాకు శాంక్షన్ ఇచ్చిండు. అలాగే నెక్స్ట్ డేనే ముఖ్యమంత్రి కూడా వచ్చి అధికారికంగా నిర్వహిస్తామని ముఖ్యమంత్రి కూడా మాకు ఇచ్చిండు. ఈ సదరు అంటే ఈ సదర్లో మేము మొత్తం భారతదేశంలో దీపావళి రోజు కొత్త బట్టలు వేసుకుంటారు అందరూ. కానీ మా యాదవ్ సోదరులు మాత్రము ఏ రోజు సదర్ నిర్వహిస్తామో అదే రోజు కొత్త బట్టలు వేసుకుంటాము. ఆ సదర్ సమ్మేళనంలో వచ్చిన మా పెద్దలని వాళ్ళ కాళ్ళు మొక్కడమే కానివ్వండి, మాకంటే చిన్న వాళ్ళు ఉంటారు వాళ్ళతో గల్లలు మిలాంచడం కానీ, ఈ సాంప్రదాయము గత కొన్ని సంవత్సరాల నుండి ఈ సాంప్రదాయం జరుగుతుంది. ఎన్ని పనులు వదులుకున్నా, ఎన్ని అడ్డంకులు వచ్చినా ఈ సదర్ నిర్వహిస్తూ సదర్లో యాదవ్ సోదరులందరం ఒక తాటిపైకి వచ్చి పార్టీలకు అతీతంగా మేమందరం కూడా.